Telangana ఉద్యమ సమయంలో బంధువులను చూసి, అదే విధంగా లాఠీ చార్జీలను చూసి కిషన్ రెడ్డి పారిపోయారని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్తున్నారు. నిజంగా పారిపోయారా?
ఆయన ఎక్కడున్నాడని నేను అడుగుతున్నా. ముఖ్యమంత్రి ఫస్ట్ telangana ఉద్యమం జరుగుతున్నప్పుడు ఎక్కడున్నాడో చెప్పండి. ఆయనకు చరిత్ర తెలియదు. ఇదే కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో ఢిల్లీలో telangana ఇక్కడ పోరుయాత్ర చేయడం జరిగింది. ఢిల్లీలో ఉద్యమం చేస్తే ఆ యొక్క వాటర్ can యొక్క దీంట్లో ఆయన తీవ్రమైన గాయపడి ఆ హాస్పిటలైజ్ అయిన యొక్క చరిత్ర ఈయనకు తెలియదేమో అని చెప్పి తెలుసుకోమని చెప్పి నేను కోరుతున్నా.
ఓకే, telangana లో కేసీఆర్ అనే మొక్కను మొలవనీయను అని చెప్పేసి సీఎం మాటలు చెప్తున్నారు, నిజమే అంటారా?
ఈ రెండు పార్టీలు ఒకటే అని నేను అంటున్నా. brs కానీ congress కానీ గతంలో ఈ రెండు పార్టీ కలిసి ఎలక్షన్లో పోటీ చేసినాయి. 2.5 సంవత్సరాలు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల్లో ఉన్నాయి. ఇప్పటికీ రెండు పార్టీలకు భావ సారూప్యత ఉన్నది, సిద్ధాంతపరమైన సారూప్యత ఉన్నది. రెండు పార్టీలు మజ్లిస్ పార్టీతోని అంటగాగే పార్టీలే. ఈ రెండు ఎనాడికైనా ఒకటయ్యే పార్టీలే.
telangana లో ఆర్ఎస్ బ్రదర్స్ పాత్ర నడుస్తుందని చెప్పేసి KTR, ఆర్ అంటే రేవంత్ రెడ్డి, ఎస్ అంటే సంజయ్ అని చెప్పేసి KTR అంటున్నారు. నిజంగా ఆర్ఎస్ బ్రదర్స్ ఒకటయ్యారా అంటే ఏం చెప్తారు?
ఈ రోజున KTR ను కేసీఆర్ కుటుంబానికి, రేవంత్ రెడ్డికి లేదంటే congress వాళ్ళకు మధ్యన ఎలాంటి యొక్క వ్యాపార సంబంధాలు లేవని చెప్పి మీరు చెప్పండి, అప్పుడు మేము చెప్తాం. ఏ విధంగా గతంలో మీ కుటుంబ సభ్యులు వీళ్ళతో కలిసి వ్యాపార సంబంధాలు ఉన్నాయో అందరికీ తెలుసు. ఈ రోజున కూడా వాటిని కప్పిపుచ్చుకోవడం కోసం ఇటువంటి మాటలు మాట్లాడుతున్నారు తప్పితే మరొకటి కాదు.
ఓకే, నిన్న congress 1 ఇయర్ సెలబ్రేషన్స్ని బీజేపీ ఎట్లా చూస్తుంది? అదేవిధంగా Lagacharla ఇష్యూని డైవర్ట్ చేసేందుకే కిషన్ రెడ్డి మూసీ దగ్గర పడుకోవడం అని చెప్పేసి KTR వ్యాఖ్యలు నిజమే అంటారా?
KTR కు ఆయన దిక్కుదోచని స్థితిలో ఉన్నాడు. ఆయన పార్టీకి జీరో వచ్చింది, telangana ప్రజలు జీరో చేసిండ్రు కాబట్టి ఆయనకు ఏవి తోచని పరిస్థితిలో మాట్లాడుతున్న యొక్క మాటలు. భారతీయ జనతా పార్టీ telangana ప్రజల కోసం ప్రయత్నం చేస్తున్నది. ఆ Lagacharla లో ఇవాళ భారతీయ జనతా పార్టీకి మెజారిటీ ప్రజలు ఓట్లేసిండ్రు మొన్నటి యొక్క పార్లమెంట్ ఎన్నికల్లో. అందుకోసమే ఆడ స్థానిక పార్లమెంట్ సభ్యురాలు డీకే అరుణ గారు వెళ్తే ఇవాళ రానివ్వడం లేదు, అయినా కూడా పోరాటం చేస్తున్నారు. కానీ ఇవాళ మీరు కేవలం విధ్వంసం సృష్టించి బతుకుదామని చెప్పి రాజకీయాల్లో ఉందామని చెప్పి భావించే వాళ్ళు brs పార్టీ. ఇవాళ congress పార్టీకి నిజమైన ఇప్పుడైనా కనువిప్పగలగాలి. మూసీని శుద్ధి చేయండి, మూసీని అభివృద్ధి చేయండి, మూసీని సుందరీకరించండి. కానీ పేద ప్రజల యొక్క ఇండ్లు కూలగొట్టి మరి ఎవరికైతే బడా బాబులకు లేకపోతే రియల్ ఎస్టేట్ పెద్దలకు కట్టబెడదామంటే భారతీయ జనతా పార్టీ చూస్తూ ఊరుకోదు.
Lagacharla ను బీజేపీ ఓన్ చేసుకోలేదు, brs ఓన్ చేసుకుంది అనేది చర్చ, నిజమే అంటారా?
Lagacharla అనేది ప్రజలకు సంబంధించిన యొక్క సమస్య. నేను అదే చెప్తున్నా, అక్కడ ఏమున్నదంటున్నా బీఆర్ఎస్కు. నువ్వు అక్కడ ఎంపీ గెలవలేదు, ఎమ్మెల్యే గెలవలేదు, మేము ఎంపీ గెలిచినాము, మాకు ప్రజలు ఉన్నారు, ఆ ప్రజల పక్షాన మేము పోరాటం చేస్తున్నాం. ఈరోజు నువ్వెక్కడ చేస్తున్నావు అని మేము అడుగుతున్నాం. కేవలం నువ్వు ఏదైతే వాళ్ళతోని మీరు కుమ్మక్కయ్య యొక్క రాజకీయాలు చేస్తున్నారు తప్పితే మరొకట్లేదు.